నిన్నటి దినం ఫోటో తీసేసినారు అని మున్సిపల్ చైర్మన్ భీమునపల్లి లక్ష్మీదేవి మరియు వైస్ చైర్మన్ బంగారెడ్డి గారు ప్రెస్ మీట్ పెట్టి చాలా పొద్దుటూరు ప్రజలకు చాలా గొప్ప విషయాలు చెప్పినారు ఎవరికి తెలియని విషయాలు మేము ఈరోజు ప్రెస్ మీట్ పెట్టి చెప్పడం ఏమంటే ఎవరైనా కానీ ఫస్ట్ బీసీ మహిళ నేను అని మా మున్సిపల్ చైర్మన్ గారు చెప్పినారు బీసీ మహిళ అనేది మా చైర్మన్ గారికి ఈ రోజు మతికి వచ్చిందా నందం సుబ్బయ్య అనే బీసీ లీడర్ చనిపోయిన రోజు ఆ రోజు ఎక్కడ పోయింది ఈ బీసీ అనే బ్రాండ్ నందం సుబ్బయ్యని ఎక్కడ చంపినారు ప్రొద్దుటూరు మున్సిపాలిటీ లేఅవుట్లలో కమిషనర్ రాధా వైస్ చైర్మన్ బంగారెడ్డి వీళ్ళందరూ ఉన్నప్పుడే ఈ లేఅవుట్లో దాని గురించి భూమి పూజ చేసేటప్పుడు పట్ట పగలు అమానుషంగా చంపినారు ఒక బీసీ నాయకుని ఆ రోజు ఎక్కడికి పోయినమ్మ మున్సిపల్ చైర్మన్ బీసీ మహిళ భీమిపల్లి లక్ష్మీదేవి గారు ఆ రోజు మతికి రాలేదా నీకు బీసీ లీడర్ను చంపినారే మా బీసీని చంపినారే అని బీసీ ఎమ్మెల్సీ రమేష్ యాదవ్ను చంపుదాం ఊరు ఇచ్చిపోకపోతే అని ఫోన్ చేసి భయపడిచ్చినారే మీ నాయకులే ఆ రోజు నీకు బీసీ మార్కు మతికి రాలేదా ఈ రోజు మీ దేవుని ఫోటో తీసేసినారన్నావు దేవుడు నీకు ఎవరమ్మా రాజమల్ల శివప్రసాద్ రెడ్డి దేవుడు మీ ఇంట్లో పెట్టుకోమ్మా అది ప్రభుత్వ కార్యాలయం ఎవరు ముఖ్యమంత్రి ఉంటే వాళ్ళ ఫోటో పెట్టుకోవడం ఆనవాయితీ అది చట్టం దానికి ఒక చట్టం ఉంది జీవో ఉంది చట్టం ఉంది రాజమల్ల ప్రసాద్ రెడ్డి ఎవరమ్మా రాష్ట్రంలో ఎక్కడే కానీ ఎమ్మెల్యే ఫోటో మున్సిపాలిటీలో పెట్టినది చరిత్రలోనే లేదు నువ్వు మళ్ళా దాని ప్రథమ పౌరాలుగా ఉండి నువ్వు మళ్ళా మా దేవుని ఫోటో తీసేసినారు అని అంటావు ఏమమ్మా తల్లి మీ ఇంట్లో పెట్టుకో మీ దేవుడైతే పూజ చేసుకో మీకు ఇచ్చిన చైర్మన్ పదవి నాకు ఇచ్చినాడు అని నీ రుణం నువ్వు తీర్చుకో దాన్ని ఎవరు ఏం మాట్లాడడం నువ్వు తిరిగేది మున్సిపాలిటీ కారు అంటే మేము ప్రొద్దుటూరు పట్టణ ప్రజలు కట్టే పన్ను డబ్బులతోనే నీ సొంత డబ్బు కాదు అది మున్సిపల్ కార్యాలయం మీ ఇల్లు కాదు పార్టీ కార్యాలయం కాదు ఇది అమ్మా తెలుసుకో అన్న బంగారెడ్డి నువ్వేమని చెప్పినావన్నా ఏదన్నా జీవో ఉందా ఇంకొకటి ఉందా అని కడపలో ఏం చెప్పినావు మేయర్ కడప కార్పొరేషన్లో రాజశేఖర రెడ్డి సార్ ఫోటో జగన్మోహన్ రెడ్డి సార్ ఫోటో పెట్టినా అన్నావు అక్కడ డిప్యూటీ సీఎం అంజాద్ పాశ ఫోటో లేదే పొద్దుటూరు రాజమల్లి శివప్రసాద్ రెడ్డి గన్న ఆయన క్యాడర్ ఎక్కువ కదా ఆడ ఫోటో లేదన్నా దాని గురించి మాట్లాడలేదే ఆయన మళ్ళీ ఉప ముఖ్యమంత్రి కానీ మళ్ళీ ఏం చెప్పినా పెద్ద ఆయన రాజశేఖర్ రెడ్డి వలన నీవు రాజకీయ పదవులు పొందినావు అన్నావు రాజశేఖర్ రెడ్డి వల్ల అందరూ పదవులు పొందినారు ఈరోజు నువ్వేం చేస్తాడు అన్నా రాచమల్లు రాజన్న క్యాంటీన్ అని మున్సిపాలిటీ స్థలం తక్కువ డబ్బుకు లీజు తీసుకొని అన్నం ఏమన్నా పెడతాడు అన్నాడా ఏమి చెప్పినాడన్నా మీ బావ ఎమ్మెల్యే రాజమల్లు శివప్రసాద్ రెడ్డి మా అమ్మ ఆజ్ఞ ఇచ్చింది పదకొండు సంవత్సరాలు నేను అన్నం పెడతా అని రాచమల్లు రాజన్న క్యాంటీన్ అని పెట్టి ఆడ రాజశేఖర రెడ్డి సార్ పెద్ద శిలా విగ్రహం ఒకటి పెట్టినారు మరి ఆడిపోయినారన్న ఇప్పుడు ఏ రోజైనా ఒక బీసీ మహిళకు నువ్వు ఇచ్చినావన్నా విలువ ఈరోజు మా బీసీ మహిళ అని మాట్లాడుతాడావే నువ్వు ఏ రోజైనా బీసీ మహిళకు ఒక చైర్మన్ గా విలువ ఇచ్చినావా ఆయన ఒక పిహెచ్ వర్కర్ అన్న ట్రాన్స్ఫర్ చేసిందా టౌన్లో ఎక్కడన్నా తిరిగిందా మున్సిపాలిటీలో ఆమోదించడమైనది తిరస్కరించడమైనది అవి రెండో తప్ప ఆయన ఇంతవరకు ఏమన్నా మాట్లాడిందే ఇప్పటికి మూడు సంవత్సరాలు దాటిపోయింది చైర్మన్ అయ్యాయమ ఆమోదించడమైనది తిరస్కరించడం అయినది ఒక్క కౌన్సిలర్ కన్నా సొంతంగా వస్తే మా చైర్మన్ అమ్మ పనిచేసిందే చెప్పు అమ్మా చెప్పు బంగారెడ్డి అన్న చైర్మన్ అమ్మ ఇద్దరికీ చెప్పేది ఒకటి చేసేది ఒకటి ఈ మంచి పద్ధతి కాదన్న బంగారెడ్డి గారు మా మున్సిపల్ చైర్మన్ గారికి చెప్తున్నా పట్టణం మీద అభివృద్ధి మీద దృష్టి సారించండి ఈరోజు కోట్లు కోట్లు సింగిల్ టెండర్ వేసుకొని సంపాదించినారు మీరు ఎక్కడన్నా ఒక చిన్న వర్షం వస్తే నిండిపోతాడు రోడ్లన్నీ ట్రాఫిక్ జామ్ అయిపోతాంది మళ్ళీ ఒకటి చెప్పినావు బంగారన్నా నువ్వు మా కొండారెడ్డి అన్నే ఒప్పుకున్నాడు అని చెప్పినావు ఏం చెప్పినాడు కొండారెడ్డి బాగుంది అని చెప్పినాడు ఏది మార్కెట్ మార్కెట్ ఒకటి బాగుంది అని చెప్పినాడు అది ఏమంటే కన్స్ట్రక్షన్ జరిగింది కాబట్టి నువ్వు వేరే ఏమన్నా జరిగినాయన్నా బాగుందంటే ఏం బాగుందన్నా నువ్వు అర్థం చేసుకో బాగుందంటే పిండి కింద ఉంటుంది చూడన్నా మాస్ కాంక్రీట్ ఉంది అది కోనేరు అని చెప్పి మాస్ కాంక్రీట్ వేయించి దాంతో ఎత్తాల్సిన డబ్బు అంతా ఎత్తినారు మీరు నువ్వు మీ బావ గుంత ఎక్కువ తీసి టిప్పర్లతో ఇసుక యాడికి తోలుకున్నారన్నా ఆయన కిరణ్ రెడ్డి హిహరి ప్లాట్లలో తోలినారు ఇస్కే ఇట్ట మున్సిపాలిటీ డబ్బుతో మున్సిపాలిటీ మన్ను తీసుకొచ్చి ఏడన్నా తోలాల్సింది కొనిచ్చి మీ ప్లాట్లోకి వేసుకొని అట్లా ఆ విధంగా డబ్బు సంపాదించినారన్న మీరు పొద్దుటూరు పట్టణ ప్రజలకు ఏమీ చేయలే మాస్ కాంక్రీట్ మాస్ కాంక్రీట్ అంటే తెలుసు కదా నువ్వు కోట్ల వర్కులు చేసినావు ఊరికే డబ్బు మిగిలేదు అదంతా ఇప్పేసి దెబ్బదబా దెబ్బదబ్బద నీ పర్సెంటేజ్ ఎత్తి సినిమా సుసా ఉండవు బిల్లు రాలే ఇంకొకటి రాలేదని దీనికి సమాధానం చెప్పు అర్థం చేసుకో మా కొండారెడ్డి అన్న ఏం మాట్లాడింది సూరి మళ్ళా ఇను ఏం చెప్పినాడని మళ్ళా ఏమంటావు శ్రీనాథ్ రెడ్డి సార్ వచ్చినాడు మా చైర్మన్ ను పిలిచలే ఓకే అన్నావు నువ్వు ఏ రోజన్నా చైర్మన్ను పిలిచపోయినాయనారన్నా అడిగిన్నా మీరు ఏ రోజు అన్నా పిలిచబోయినావు చైర్మన్ను చెప్పు ఈరోజు కల్లబొల్లి మాటలు మాటలు చెప్పకూడదన్నా కూరగాయల మార్కెట్ పాపం ఐదు కోట్లు తిన్నారన్నా మీరు బండ రూమ్ కింద ఏడకేనా వస్తాం ఉన్నా దీనికి ప్రమాణం చేస్తాం మీ బావే డైరెక్ట్ చెప్తాడా మీ బావ రాజమౌళి శివప్రసాద్ రెడ్డి ఎవరికాడ ఎంత డబ్బు తీసుకునింది నేను ఏడైనా వచ్చి ప్రమాణం చేస్తా మీ బావ అంటే ప్రమాణాలు అలవాటు నువ్వు రాన్నా నువ్వు మీ చైర్మన్ రాండి దీనిపల్లి లక్ష్మీదేవమ్మ గారు ఒక రూపాయి అవినీతి చేయకపోతే రా నేను ప్రమాణం చేస్తా ఏడ చెప్తే ఆడా మార్కెట్ లో మీరు ఎంత డబ్బు తినింది ఏ పండగ ఆడ ఎంత తీసుకునింది ఏనా దీనికి ఏం చెప్తావు సమాధానం అనుభవ కొట్టినారు కదన్న పొద్దుటూరు పట్టణ ప్రజలది